నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్పై ఆ, ప్రభావం చూపే కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం.
నమస్కారం.
ఈ సమాచారం అంతా మనకు ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ల నుంచి తీసుకున్నదే. ఈ విశ్లేషణ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Property, real estate ఇంకా హైదరాబాద్ లైఫ్ స్టైల్ పై ప్రభావం చూపే వార్తలపై మా ఈ Curated అనాలిసిస్తో అప్డేటెడ్గా ఉండండి.
గచ్చిబౌలిలో ప్రతిపాదించిన యూనిటీ మాల్, అది ఏకంగా యాభై అంతస్తుల భవనం.
అవును, చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. రాయదుర్గంలో టీఎల్ఐపిసి, అంటే తెలంగాణ లెదర్ ఇండస్ట్రీస్ ప్రమోషన్ కార్పొరేషన్ వాళ్ళ స్థలంలో వస్తుంది.
సుమారు ఐదు ఎకరాలకు పైగా అంటున్నారు కదా?
అవును, ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు. మొత్తం ప్రాజెక్టు విలువ కూడా తక్కువేమీ కాదు, సుమారు పదిహేను వందల కోట్లు అని అంచనా.
పదిహేను వందల కోట్ల? మరి దీన్ని ఎలా నిర్మిస్తున్నారు?
దీన్ని పీపీపీ పద్ధతిలో, అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. పనులు కూడా త్వరగా మొదలుపెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారని సమాచారం. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది కేంద్ర ప్రభుత్వ ఒక జిల్లా ఒక ఉత్పత్తి, అంటే ఓడిఓపి స్కీమ్లో భాగం.
అంటే స్థానిక ఉత్పత్తుల కోసం అన్నమాట.
ఖచ్చితంగా. స్థానిక హస్తకళలు, చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించడం, వాటి కళాకారులకు, చిన్న వ్యాపారులకు ఒక జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ కల్పించడం దీని లక్ష్యం.
మంచి ఆలోచనే.
దానికోసం కేంద్రం ఇప్పటికే ఫండ్స్ కూడా కేటాయించింది, సుమారు రెండు వందల రెండు కోట్లు. అందులో మొదటి విడతగా నూట ఒక్క కోట్లు విడుదలయ్యాయి కూడా.
అంటే ఫండింగ్ కూడా మొదలైంది.
మొదట కేవలం ఆరంతస్తులకే ప్లాన్ చేశారు. కానీ గచ్చిబౌలిలో భూమి విలువ చాలా ఎక్కువ కదా, అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏకంగా యాభై అంతస్తులకు పెంచారు. ఇందులో కింద ఫైవ్ బేస్మెంట్లు పార్కింగ్ కోసం, ఆ తర్వాత ఆరు అంతస్తులు పూర్తిగా ఈ చేనేత హస్తకళల ప్రదర్శన, అమ్మకాల కోసం.
ఆ,
మిగిలిన ముప్పై తొమ్మిది అంతస్తులు ఆఫీసులు, ఇతర కమర్షియల్ అవసరాలకు కేటాయిస్తారు.
అంటే ఒక మిక్స్డ్ యూజ్ డెవలప్మెంట్ లాగా అనమాట. క్లియరెన్స్లు అవి?
ఆ, దానికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులోనే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి ఎన్ఓసి, నిరభ్యంతర పత్రం వచ్చింది.
ఓకే.
టార్గెట్ అయితే రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలని పెట్టుకున్నారు.
సరే, ఇది గచ్చిబౌలి యూనిటీ మాల్ సంగతి. మరి నగరాభివృద్ధి వైపు చూస్తే, ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి నిధులు సమకూర్చడం ఎప్పుడూ ఒక పెద్ద సవాలే కదా?
నిజమే, అదెప్పుడూ ఉండే సమస్యే.
దీనికోసం H M D A, Hyderabad Metropolitan Development Authority, ఒక కొత్త ప్రతిపాదన తెచ్చిందట, అర్బన్ ట్రాన్స్పోర్ట్ ఫండ్, U T F అని.
అవును, U T F ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఇది వాళ్ల కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్, సిఎంపిలో ఒక భాగం అన్నమాట.
సీఎంపీలో భాగమా? అంటే రవాణా వ్యవస్థ మెరుగుదల కోసం.
ఖచ్చితంగా. నగరం మొత్తం మీద రవాణా, మొబిలిటీని మెరుగుపరచడానికి నిధులు కావాలి కదా. ఆ ఫైల్ ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉంది.
మరి ఈ యూటీఎఫ్కి నిధులెలా సమకూరుస్తారు? ప్రజలపై పన్నుల భారమా?
అదే అక్కడ ఆలోచన ఏంటంటే, ప్రజలపై ప్రత్యక్ష భారం పడకుండా చూడాలని, అంటే కొత్త పన్నులు వేయకుండా.
ఆసక్తికరంగా ఉంది. మరి ఎలా?
కొన్ని మార్గాలు సూచించారు. ఉదాహరణకు, కొత్త వాహనాల రిజిస్ట్రేషన్ ఛార్జీల నుండి కొంత భాగం దీనికి మళ్లించడం.
ఓకే.
అలాగే పెట్రోల్, డీజిల్ అమ్మకాలపై వచ్చే సెస్సుల నుండి కొంత వాటా. ఇంకా హెచ్ఎండిఏ పరిధిలోని నిర్మాణ ప్రాజెక్టులపై డెవలప్మెంట్ ఛార్జీలు.
అవి ఇప్పుడు లేవు కదా?
అవును, ప్రస్తుతం అమలులో లేని ఒక one point two five percent నిబంధన ఉంది. దాన్ని ఉపయోగించుకోవడం, ఇంకా ఖాళీ స్థలాలపై సెస్. వీటితో పాటు రద్దీగా ఉండే ఏరియాలు, అంటే అమీర్పేట, గచ్చిబౌలి లాంటి సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్లో పీక్ అవర్స్లో ప్రైవేట్ వాహనాలపై కంజెషన్ ఛార్జీలు వసూలు చేయడం.
ఓ, కంజెషన్ ఛార్జీలా?
లండన్, సింగపూర్ లాంటి నగరాల్లో ఉన్నట్లు.
ఆ తరహాలోనే ఇది అభివృద్ధి చెందిన నగరాల్లో అమల్లో ఉన్న విధానమే. దీని ద్వారా వచ్చిన నిధులను పూర్తిగా ట్రాన్స్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసమే వాడతారన్నమాట.
ఇది ఆచరణలోకి వస్తే పెద్ద మార్పే అవుతుంది. సరే, ఇక ప్రభుత్వ పథకాల వైపు వస్తే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఎలా సాగుతోంది?
ఆ పనులు కూడా వేగంగానే జరుగుతున్నాయి, ముఖ్యంగా రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో.
అవునా? ఎన్ని ఇళ్లు మంజూరయ్యాయి అక్కడ?
రంగారెడ్డి జిల్లాలో దాదాపు పదకొండు వేల యూనిట్లు, మేడ్చల్ జిల్లాలో ఒక eight hundred and eleven units మంజూరయ్యాయి.
ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయించి లబ్ధిదారులకు ఐదు లక్షల ఆర్థిక సహాయం అందిస్తున్నారు కదా?
అవును, ఆ సహాయం అందుతోంది. ఇక జీహెచ్ఎంసీ పరిధిలో అయితే అక్కడ స్థలాల సమస్య ఉంటుంది కాబట్టి జీ ప్లస్ త్రీ పద్ధతిలో, అంటే అపార్ట్మెంట్ లాగా కట్టడానికి స్థలాలను గుర్తిస్తున్నారు.
ఓకే.
ఇక్కడ ఇంకో విషయం, ముఖ్యమంత్రి సూచన మేరకు ఇంటి విస్తీర్ణాన్ని కూడా పెంచారు. మొదట నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అనుకుంటే దాన్ని ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు పెంచారు.
ఓ, అది మంచి విషయమే, లబ్ధిదారులకు ఉపయోగపడుతుంది.
ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలామంది లబ్ధిదారులు కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా వాళ్లే సొంతంగా ఇళ్లు కట్టుకుంటున్నారు.
అలాగా? అంటే డబ్బులు చేతికి అందుతున్నాయన్నమాట.
దశల వారీగా చెక్కుల పంపిణీ జరుగుతోంది. రంగారెడ్డిలో అయితే ఈ నెలాఖరుకే ఒక వెయ్యి ఇళ్లు పూర్తయ్యే అవకాశం ఉందని అంటున్నారు. మేడ్చల్లో కూడా ముప్పై ఒక ఇళ్లు దాదాపు చివరి దశలో ఉన్నాయి.
ఓకే, ఇళ్ల నిర్మాణం ఊపందుకుందన్నమాట. మరి మార్కెట్ ట్రెండ్స్ వైపు చూస్తే అనరాక్ సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చింది కదా, అమెరికా సుంకాల వల్ల అఫోర్డబుల్ హౌసింగ్ సేల్స్ తగ్గొచ్చని?
అవును, అది కొంచెం ఆందోళన కలిగించే అంచనా.
అమెరికా విధించిన సుంకాలకి ఇక్కడ ఇళ్ల అమ్మకాలకి సంబంధమేంటి?
ఆ సంబంధం ఎంఎస్ఎంఈ సెక్టర్ ద్వారా వస్తోంది. అంటే micro, small and medium enterprises. సాధారణంగా ఈ నలభై ఐదు లక్షల లోపు ఉండే అందుబాటు ధర గృహాలు, అఫోర్డబుల్ హౌసింగ్ కొనేది ఎవరు? ఎక్కువగా ఈ ఎంఎస్ఎంఈ రంగంలో పనిచేసే ఉద్యోగులే.
అవును, నిజమే.
ఇప్పుడు అమెరికా కొన్ని భారతీయ ఎగుమతులపై సుంకాలు పెంచడం వల్ల మన ఎంఎస్ఎంఈ కంపెనీల ఆర్డర్లు తగ్గొచ్చు. వాటి ఆదాయం తగ్గితే అక్కడ పనిచేసే ఉద్యోగుల జీతాలు, ఉద్యోగ భద్రతపై ప్రభావం పడుతుంది కదా.
హ్మ్, అర్థమైంది. అంటే కొనుగోలు శక్తి తగ్గుతుంది.
ఖచ్చితంగా. ఇది వాళ్ళ ఇల్లు కొనే నిర్ణయాన్ని వాయిదా వేసేలా చేయొచ్చు. ఇప్పటికే కోవిడ్ తర్వాత ఈ అఫోర్డబుల్ హౌసింగ్ సెగ్మెంట్ కొంచెం నెమ్మదించింది.
అవునా?
అవును. అనరాక్ రిపోర్ట్ ప్రకారం ఈ ఏడాది మొదటి ఆరు నెలల్లో దేశంలోని టాప్ సెవెన్ నగరాల్లో అమ్ముడైన మొత్తం ఇళ్లల్లో, అంటే దాదాపు వన్ పాయింట్ నైన్ లక్షల ఇళ్లల్లో ఈ నలభై ఐదు లక్షల లోపు కేటగిరీవి కేవలం ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మాత్రమే.
అంటే చాలా తక్కువ శాతం.
చాలా తక్కువ. ఇప్పుడు ఈ కొత్త సుంకాల ఎఫెక్ట్తో డెవలపర్లు కూడా ఇలాంటి అఫోర్డబుల్ ప్రాజెక్టులు చేపట్టడానికి కొంచెం వెనకాడతారేమో అని అనరాక్ అంటోంది.
ఓహ్, ఇది గమనించాల్సిన విషయం. మొత్తం మీద చూస్తే హైదరాబాద్లో ఒకవైపు యూనిటీ మాల్ లాంటి భారీ ప్రాజెక్టులు, UTF లాంటి కొత్త ఆలోచనలు,
అవును, అభివృద్ధి దిశగా అడుగులు,
మరోవైపు ఇందిరమ్మ ఇళ్ల లాంటి సంక్షేమ కార్యక్రమాలు వేగవంతమవుతున్నాయి.
సామాన్యుల అవసరాలు తీర్చడానికి ప్రయత్నాలు.
ఇంకోవైపు ఇలాంటి అంతర్జాతీయ పరిణామాల వల్ల మార్కెట్లో కొన్ని ఆందోళనలు. ఇన్ని రకాల అంశాలు ఒకేసారి నగరాన్ని ప్రభావితం చేస్తున్నాయి.
నిజమే. ఇదంతా చూస్తుంటే ఒక పెద్ద ప్రశ్న మన ముందుకొస్తుంది.
ఏమిటది?
ఒకవైపు నగరాన్ని గ్లోబల్ స్టాండర్డ్స్కి తీసుకెళ్లే మెగా ప్రాజెక్టులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్.
ఉమ్,
మరోవైపు సామాన్యుడికి కనీస అవసరమైన గృహవసతి, ముఖ్యంగా అఫోర్డబుల్ హౌసింగ్ మార్కెట్ను కాపాడుకోవడం.
అవును.
అదే సమయంలో అమెరికా సుంకాలు లాంటి బయటి ఆర్థిక ఒత్తిళ్లను తట్టుకోవటం, ప్రజలపై భారం పడకుండా UTF లాంటి మార్గాల ద్వారా నిధులు సమకూర్చటం, ఇలాంటి బహుళ లక్ష్యాలను, కొన్నిసార్లు కాంట్రడిక్టరీగా అనిపించే సవాళ్లను మన నగరం ఎలా బ్యాలెన్స్ చేస్తుంది?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ విభిన్న అంశాలను సమన్వయం చేసుకోవటం రాబోయే రోజుల్లో హైదరాబాద్కు ఒక పెద్ద సవాలవుతుందేమో.
అవును, చూడాలి మరి.